నీట్ ప్రశ్నాపత్రం లీకేజీ వ్యవహారం రోజుకో మలుపు తిరుగుతోంది. దీంట్లో కొత్త కొత్త కోణాలు కూడా బయటకు వస్తున్నాయి. నీట్ పరీక్ష ఏదైతే ఉందో అది నీట్గా జరగలేదు. దాంట్లో కొన్ని అవకతవకలు జరిగాయి. పరీక్షకు ఒక రోజు ముందే Neet Paper Leakage వ్యవహారం ప్రస్తుతం భారతదేశాన్ని కుదిపేస్తున్న అసలు నీట్ పేపర్ని 30 లక్షల రూపాయలకి మేము అమ్మేశాము అంటూ అమిత్ ఆనంద్ పోలీసుల ముందు ఒప్పుకున్నట్టుగా తెలుస్తున్నటువంటి నేపథ్యంలో ఈ అంశం మీద మనం విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఎకనమిస్ట్ పిఎస్ఎన్ రావు గారు. సార్తో మాట్లాడు. సార్ నమస్తే సార్.
నమస్కారం అండి.
సార్, నీట్ పరీక్ష ఏదైతే ఉందో అది నీట్గా జరగలేదు. దాంట్లో కొన్ని అవకతవకలు జరిగాయి. పరీక్షకు ఒక రోజు ముందే ఆ ప్రశ్నాపత్రాన్ని లీక్ చేశారు. లీక్ చేసిన వారు ఎవరైతే ఉన్నారో అమిత్ ఆనంద్, అతను 30 లక్షల రూపాయలు తీసుకొని నేను ఈ పేపర్లో లీక్ చేశానంటూ కూడా ఆయన ఒప్పుకోవడం జరిగింది. అసలు ఏంటి సార్ ఈ నీట్ వ్యవహారంలో ఏం జరుగుతుంది?
నీట్‌లో మీరు అవకతవకలని పేపర్ లీక్ అని చెప్తున్నారు. ఎన్ని అవకతవకలు జరగాలో అన్ని, ఎన్ని అనర్థాలు జరగాలో అన్ని జరిగినాయి. నీట్ అంటే ఏంటి? National eligibility and entrance test. దేనికోసం? ఎంబీబీఎస్, బీఏఎంఎస్, బీయూఎంఎస్ ఇట్లా యునాని, ఆయుర్వేద అవి ముఖ్యంగా ప్రధానంగా అలోపతి మెడిసిన్, ఎంబీబీఎస్. వీట్లలో అడ్మిషన్ కోసం. ఎక్కడ? దేశవ్యాప్తంగా. ఎన్ని సీట్లున్నాయవి? 1,08,000 సీట్లు. సరే, ఇవి సరిపోతాయా? దేశంలో డాక్టర్ పాపులేషన్ రేషియో ఎంత ఉంది? ఎంత కావాలి? ఈ వైద్య విద్య ఎట్లా ఉంది? దాని నాణ్యత ఎట్లా ఉంది? అంటే ఇక్కడ పరిమాణం, దాన్ని రాసి వాసి రెండు విషయాలు చూస్తే అవన్నీ మనకున్నాయి. అయితే పరీక్షలు సక్రమంగా నిర్వహించి క్వాలిటీని పెంపొందించడానికి, నాణ్యతను పెంపొందించాలనే ఉద్దేశంలో 2013 నుంచి గుర్తుండుంటుంది. ఇక్కడ ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రం కాకుండా జాతీయ స్థాయిలో నీట్ పరీక్ష నిర్వహించి ఈ 1,08,000 సీట్లను ఇప్పుడున్నాయి సంఖ్య నింపడానికని అది ఆలోచన. దానికి కేంద్ర ప్రభుత్వంలో అప్పట్లో హ్యూమన్ రిసోర్సెస్, ఇప్పుడు డిపార్ట్మెంట్ ఆఫ్ ఎడ్యుకేషన్, దాని కింద ఒక ప్రత్యేకమైన సంస్థ. ఆ సంస్థ ఏంటి? National testing agency, NTA. ఈ ఎన్టీఏ నువ్వు దీన్ని నిర్వహించు, నువ్వు సక్రమంగా నిర్వహిస్తావు, దీంట్లో అవకతవకలు లొసుగులు ఉండవు. పిల్లలు కష్టపడి ఎంతనండి, 17-18 ఏళ్ల పసి మొక్కలు వాళ్ళంతా చదివి ఎంతో ఆశలు పెట్టుకొని మేము డాక్టర్లు అవుతామని వాళ్ళు, సమాజానికి మనకు డాక్టర్లు కావాలి, వైద్య విద్య కావాలి, వైద్య వ్యవస్థ బాగా ఉండాలి అనేది మనము చూసి సాలీన పరీక్షలు నిర్వహిస్తారు అని వాళ్ళ మీద ఆశ. అయితే 24 లక్షల మంది దేశవ్యాప్తంగా దీనికోసం ఆస్పిరెంట్స్ అయితే చివరికి 23,33,000 మంది రాశారనుకోండి.
హ్మ్.
దాంట్లో 13,16,000 మంది పాస్ అయిపోయారు మన మేలో జరిగిన ఎగ్జామినేషన్లో.
హ్మ్.
ఇంకా మేము పాస్ అయినాము, ఉన్న సీట్లేమో మనకు 1,08,000, ఇక అంతమందికి సీట్లు వస్తాయి. దాంట్లో 50% ఏమో ప్రభుత్వ కళాశాలల్లో ఉన్నాయి, మిగతా 50% ఏమో ప్రైవేటు. ప్రైవేట్లో వాళ్ళకి ఎంత భారం అండి, మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి, పేదవాళ్లకు అదొక కళ.
హ్మ్.
ప్రైవేట్ కాలేజీలో చేరలేరు. ప్రభుత్వంలో కూడా వాళ్ళు మోయలేనంత బరువు ఉంటుంది.
అవును. హ్మ్.
లేకుంటే వేరే ఏ దేశాలకు, ఉక్రెయినో ఇంకెక్కడో ఇంకెక్కడో బంగ్లాదేశ్లో వెళ్ళి సీట్ సంపాదించుకోవాలనేటువంటి వేదన. ఇవన్నీ పక్కకు పెడితే, అరే నేను ఎగ్జామినేషన్ పాస్ అయిపోయినా కదా, నాకు నేను సీటు వచ్చింది, నాకు నేను జాయిన్ అవ్వచ్చు కదా అని అనుకుంటుంటే దాంట్లో అవకతవకలు. ఏం అవకతవకలు? ఒక్కసారే ఈ సంవత్సరం 2024లోనండి 67 మంది టాపర్స్.
హ్మ్.
టాపర్స్ అంటే ఎక్కువ మార్కులు వచ్చి 70, 80 కాదు.
హ్మ్.
అక్కడ 4 పేపర్లు ఉంటాయి. 4 పేపర్లు ఒక్కొక్క పేపర్కి 180 మార్కులు ఉంటాయి.
ఓకే.
మొత్తం కలిస్తే 720 మార్కులు.
హ్మ్.
దాంట్లో నెగటివ్ మార్కులు కూడా ఉంటాయి మీరు తప్పు రాస్తే.
హ్మ్. ఓకే.
720 720 మీకు రావాలంటే అది సాధ్యమా?
హ్మ్.
కాదు. మనం 2016 నుంచి ఇప్పటిదాకా చూస్తే మొత్తము మనం ఆ సంఖ్య చూస్తే ఎంతనండి, 74 మందికి వచ్చింది.
హ్మ్.
దాంట్లో 67 ఈ సంవత్సరమే. అంటే ఏమంటున్నారు, ఇది యాదృచ్ఛికము, పేపర్ ఈజీగా ఉంది, పేపర్ కష్టంగా ఉంది ముందు అందరూ అన్నారు, ఈజీగా ఉంది, 3-4 లక్షల మంది నిరుటి కంటే ఎక్కువ రాసిండ్రు కనుక ఇది యాదృచ్ఛికం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది యాదృచ్ఛికమా? సంవత్సరానికి ఒక్కళ్ళు, అసలు ఒక్కళ్ళు కూడా రాని సందర్భాలు అనేక ఉన్నాయి. 67 మంది రావడం యాదృచ్ఛికం. ఓకే, 67 మంది రావడం యాదృచ్ఛికం అయ్యా ఒప్పుకుంటాం.
హ్మ్.
ఒకే సెంటర్లో 8 మంది టాపర్సు, యాదృచ్ఛికమా?
హ్మ్.
ఒక్క సెంటర్లో, ఒక రూమ్లో, ఒక గదిలో 6గురికి రావడము యాదృచ్ఛికమా?
హ్మ్. హ్మ్.
తర్వాత కొంతమందికట పేపర్లు సమయానికి ఇవ్వలేకపోయినరట.
హ్మ్.
ఇవ్వలేకపోతే ఏం చేస్తారు, సమయం ఇవ్వాలి. గ్రేస్ మార్క్స్ ఇచ్చిండ్రు. ఆ గ్రేస్ మార్కులు ఇస్తే వాళ్ళు కూడా టాపర్లు ఈ 67లో ఉన్నారు.
హ్మ్.
ఏమండి, ఇప్పుడు 3 గంటల పేపర్ ఉంటే కొందరు 2 గంటల లోపల రాసిపోగలరు కదా.
హ్మ్. అవును.
మరి అక్కడ రెండింటిలోనే రాసి మిగతా వాళ్ళు అనుకోవచ్చు కదా, మేమైతే రాసి వచ్చేవాళ్ళం, అక్కడ రాసి ఉంటే మాకు గ్రేస్ మార్కులు వచ్చేవే అని.
హ్మ్.
2, 2.5 గంటల్లో 3 గంటల పేపర్ ఇప్పుడు రాసిన అనుభవం మీ అందరికీ ఉంటుంది, నాకైతే ఉంది.
సార్ అసలు ఇప్పుడు ఈ నీటి కోసం
నేను అనేక సార్లు గంటన్నర 2 గంటల పేపర్.
పిఎస్ఎం రావు గారు,
అయితే ఇది ఒకటి.
పిఎస్ఎం రావు గారు. ఓకే. అసలు ఈ నీట్ ఎగ్జామినేషన్ కోసం అహోరాత్రులు అహర్నిశలు కష్టపడి చదువుకొని రాసిన వాళ్ళ పరిస్థితి ఇప్పుడు ఏమవబోతుంది? ఇప్పుడు ఈ పేపర్ లీకేజ్ వ్యవహారం ఇప్పుడు సంచలనంగా మారింది దేశవ్యాప్తంగా. నిజంగా కష్టపడి నిజంగా రాసిన వాళ్ళ పరిస్థితి ఏంటి ఇప్పుడు ఈ రోజు అంటే ఏం చెప్తారు?
అదే ఇప్పుడు ఒకటేమో ఇంత ఎక్కువ మందికి వచ్చింది అంటే ఏం లేదు, అంత బాగానే సజావుగానే జరిగిందని. పేపర్ లీక్ అయిందంటే ఏం కాలేదండి అన్నారు. అరే మొత్తుకుంటున్నారు వాళ్ళంతా, మీలాంటి పత్రికల వాళ్ళు. వాళ్ళు ఏం చెప్తున్నారంటే పాట్నాలో 13 అరెస్ట్ చేసిండ్రు. మీరు ఎందుకు అరెస్ట్ చేసినారు? ఇవాళ ఒప్పుకుంటున్నారు లీక్ అయింది. 30 లక్షలకు 40 లక్షలకు అమ్ముకున్నాము. లేదండి లీక్ అయితే పట్నాలో ఒక్క దగ్గర అయింది. ఒక్క దగ్గర పట్నాలో అయితే మిగతా పట్నాలకు చేరదా? రియల్ మీరు అక్కడెక్కడ ఉండి నాతో ఇవాళ ఇంటర్వ్యూ చేసుకునేటువంటి సైన్స్, టెక్నాలజీ, మన మీడియా యాక్సెస్ అంత ఈజీగా ఉన్నప్పుడు ఇట్లాంటి మాటలు మాట్లాడడం ఏంటి? అక్కడెక్కడో అయింది కాబట్టి ఇక్కడ అని గ్రేస్ మార్కులు ఇవ్వడం ఏంటి? లేటుగా అక్కడైతే సులువుగా పాస్ కావచ్చని. అయితే ఇంత అయిన తర్వాత ఇప్పుడు వీళ్ళ పరిస్థితి ఏంటి? కొంత ఫీజు కట్టి, ఫీజు పక్కకు పెట్టండి, ఆ ఫీజు కూడా కట్టడం కష్టమే. ఆ ఫీజు కట్టి పరీక్ష రాసి నిద్రలేక రాత్రి బవళ్ళు మా భవిష్యత్తు అని అడుగు పెట్టబోతున్నటువంటి వాళ్లకు ఇప్పుడు దీంట్లో ఇప్పుడు చూడండి, మనకు 14, 13 లక్షల మంది పాస్ అయ్యారు అంటున్నాం, 24 లక్షల్లో. ఈ 14 లక్షల మందికి అయితే పేపర్ అందలే, 14 లక్షల మంది అయితే తప్పుడుగా రాయలేదు. ఆ పేపర్ ఎట్లా ఉన్న తప్పుడు పేపర్ కూడా వచ్చింది. ఎట్లా అంటే కొన్ని ప్రశ్నలకు ABCD, ఏ కరెక్టే, డి కరెక్టే, ఎట్లా రాయాలి వాళ్ళు? అది ఎందుకంటే 2018 పూర్వం ఉన్న ఎన్సీఈఆర్టీ పుస్తకంలో చూస్తే ఇది ఉంది, ఆ తర్వాత పబ్లిష్ అయిన బుక్లో చూస్తే ఇది ఉంది, రెండు కరెక్టే కాబట్టి ఆ రెండు ఒప్పుకుంటాము. అట్లా 13,000 మంది ఇది నోటీస్ చేసి కోర్టుకు, సుప్రీంకోర్టుకు వెళ్ళారు. సరే, గ్రేస్ మార్క్స్ పైన సుప్రీంకోర్టు అది కొట్టేసింది. మళ్ళా పరీక్ష, మళ్ళా పరీక్ష అంటే ఇచ్చే నేరానికి శిక్ష మంచి రాసిన వాళ్ళకు కూడా ఉంటుంది కదా. తర్వాత మీకు నేను పరీక్ష ఇవాళ పెడితే కొన్ని మార్కులు వస్తాయి, 50 వచ్చినాయి, రేపు 40 కూడా రావచ్చు కదా, 60 కూడా రావచ్చు కదా. అంటే సంపూర్ణ న్యాయం మాత్రం సాధ్యం కాదు మీరు చేసిన దుర్మార్గానికి. కానీ ఖచ్చితంగా మళ్ళీ పేపర్ పెట్టాలి. ఎందుకంటే పేపర్లు లీక్ అయినాయి, గ్రేస్ మార్కులు ఇచ్చుకున్నారు, అదంటే ఇప్పుడు రద్దు చేసిన సుప్రీంకోర్టు పుణ్యమా అని. దాని తర్వాత తప్పుడు క్వశ్చన్ పేపరు, ఇన్ని జరిగిన తర్వాత, ఇన్ని అవకతవకలతో నిర్వహించిన తర్వాత మరి ఈ దీని ఆధారంగా మన ఆరోగ్యం అండి, ఇప్పుడు విద్య వైద్యం అంటారు, ఆ రెండిట్లలో మన కొంప ముంచిండ్రు వీళ్ళు. ఎవరు? National testing agency. ఎక్కడ ముంచిండ్రు? నెట్ అనే ఇంకో ఎగ్జామ్ జరిగింది చూడండి, నేషనల్ ఎలిజిబిలిటీ టెస్ట్. ఏంటది? యూజీసీది. ఇదేమో NEET UG under graduate medicine, అది నెట్ యూజీసీ. అంటే మీకు నాకు చదువు చెప్పాల్సిన పంతుళ్ళు, అసిస్టెంట్ ప్రొఫెసర్లు వగైరా అయ్యేవాళ్ళు, రీసెర్చ్ చేయాల్సిన వాళ్ళకి సంబంధించిన పరీక్ష. ఆ పరీక్షలో కూడా పేపర్లు లీక్ అయినాయని చెప్పి అది రద్దు చేయడం. అంటే యువత ఎంత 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 బాధపడి
సార్, అసలు దేశ రాష్ట్ర ప్రభుత్వాలు పరీక్షలు నిర్వహించడంలో ఎందుకు పదే పదే విఫలమవుతున్నాయి? మనం ఇక్కడ గ్రూప్ 1 ఎగ్జామ్ చూసాం. రెండు తెలుగు రాష్ట్రాల్లో గ్రూప్ 1కి సంబంధించి పరీక్షా పత్రాలు లీక్ అవ్వడం చూసాం. అలాగే దేశంలో కూడా కొన్ని కొన్ని ఎంట్రన్స్ ఎగ్జామ్స్ లో కూడా పేపర్ లీకేజ్ సంచలనంగా మారుతూ ఉంది. అసలు ఎందుకు దేశ రాష్ట్ర ప్రభుత్వాలు ఏవైతే ఉన్నాయో అవి పరీక్షలను నిర్వహించడంలో పదే పదే విఫలమవుతున్నాయి, ఇవే ఘటనలు పునరావృతం అవుతున్నాయి అంటే ఏం చెప్తారు?
అది నిజాయితీ లేదు, యువత అంటే లక్ష్యం లేదు, పిల్లలంటే అసలు ఓట్లేసేవాళ్ళు ఆ ఓట్లు ఓటర్ అంతే, మనకు మెషిన్స్ వాళ్ళు, మనుషులంటే లెక్కలేదు. పిల్లల్ని చూడండి ఎట్లా ట్రీట్ చేస్తారండి. పిల్లలంటే శత్రువులు మనకు. ఓ కాలేజ్ స్టూడెంట్ శత్రువు మనకు. ఓ స్కూలు బడికి పోతే బడితో తీసుకొని కొడతాడు ఆ టీచరు. దాన్ని ఆ క్వాలిటీ పెంచేది లేదు. తర్వాత మీరు అన్నారు పబ్లిక్ సర్వీస్ కమిషన్లో ప్రతిసారి ఎందుకైతుంది అట్లా? యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్లో ఎందుకు అవడం లేదు అంటే అట్లా చేయగలిగింది వాళ్ళు, వీళ్ళు చేయలేకపోతున్నారు. ఇప్పుడు ఇక్కడ పేపర్ లీకింగ్ ఇది వగైరా ఇవన్నీ ఇబ్బందులు అవుతున్నాయి. జేఈఈలో ఎందుకు అవడం లేదు? అక్కడ కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్ అక్కడ ఉంది. తర్వాత ప్రతి ఏటా అంతర్జాతీయంగా మనం అందరం, మీరు కూడా రాసుంటారు, జీమ్యాట్, జిఆర్ఈ, అక్కడ ఒక్కసారైనా ఇట్లాంటి సంఘటన జరిగిందా? అంటే ఇక్కడ నేను చెప్పేది జేఈ ఉదాహరణ ఇస్తున్నా, యూపీఎస్సి ఉదాహరణ ఇస్తున్నా.
అస్సలు లేదు.
యూపీఎస్సిలో జరగదు, తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్లో జరుగుతుంది, ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్లో జరుగుతుంది, బీహార్ సర్వీస్ కమిషన్ అంటే అక్కడ జరిగింది లేదు చెప్పడం లేదు, ఉదాహరణకి చెప్తున్నా నేను. ఇట్లా జరుగుతాయి, వేరే పరీక్షలలో జరుగుతాయి. ఇప్పుడు దీని ప్రత్యేకించి ఇప్పుడు మీరు నన్ను ఇంటర్వ్యూ చేయడము, అక్కడ ఉద్యోగము మీ బాధ్యత, అది నిర్వర్తిస్తారు. అట్లా ఇక్కడ నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీకి ఉన్న ఏకైక బాధ్యత పరీక్షలు నిర్వహించండి. అది మీరు నిర్వహించకపోతే దానికి బాధ్యులు ఎవరు, జవాబుదారీతనం ఎవరిది, నేరం ఎవరిది, శిక్ష ఎవరికి? నేరం వాళ్ళది, శిక్ష నాకు, మీకు, మన పిల్లలకు, మన భవితకు.
ఎగ్జాక్ట్లీ.
ఏం చేస్తారు పిల్లలంటే? ఏం చేస్తారు? బళ్ళే పంతులు కొడితే ఏం చేస్తారు? పోలీసు స్టేషన్లో కొడితే ఏం చేస్తారు? మనకు మన హక్కులు ఏమున్నాయి, రాజ్యాంగం ఏంటి, మనకి ఏం రావాలి, మనల్ని ఎన్ని రకాల భ్రమలకు గురి చేస్తున్నారు. మన ఎలక్షన్ ప్రామిజెస్లో చూస్తే సత్వర న్యాయం అయ్యేటట్టుగా, ఎక్కడ సత్వర న్యాయము? పేపర్లు లీక్ అయినప్పుడు కోర్టులోకి వెళ్ళి సత్వర న్యాయం. అరే ఎగ్జామ్ రాయడమే కష్టము, పుస్తకాలు కొనుక్కోవడమే కష్టము, ఆ పరీక్ష రాసిన తర్వాత కోర్టుకు వెళ్ళడం అట, వెళ్ళిన తర్వాత న్యాయం అట, సత్వర న్యాయం. నేను కోర్టుకు వెళ్ళేదాకా మీరు న్యాయం చేయరు, అసలు ముందే మీరు ఇది రాకుండా చేయరు, అడ్డుకట్టలు వేయరు, ప్రివెన్షన్ లేదు. ఆ రోగాన్ని రాకుండా మీరు నిరోధించలేరు. ఆ రోగాన్ని రాకుండా నిరోధించాలి.
ఇలా ప్రతి ఎగ్జామ్ లో పేపర్ లీకేజ్ అవుతూ పోతూ ఉంటే, కేశవరావు గారు, ఇలా ప్రతి ఎగ్జామ్ లో పేపర్ లీకేజ్ అవుతూ పోతూ ఉంటే అర్హత ఉన్న వాళ్ళ పరిస్థితి ఏమవబోతుంది చివరికి అంటే ఏం చెప్తారు?
ఈ వ్యాధికి మూలాలు ఎక్కడున్నాయి? రోగాన్ని మనం డయాగ్నోస్ చేయాలండి. దీనివల్ల ఈ రోగం వచ్చింది. ఆ రోగాన్ని నయం చేస్తేనే పోతాయి. ఇక్కడ ఏంటంటే ఈ అవినీతికి అవకాశం ఇస్తున్నాము. ప్రజలను మభ్యపెట్టి మాటలు చెప్పి మనం అధికారంలోకి వస్తున్నాము. ప్రజలను ప్రశ్నించలేకుండా చేస్తున్నాము. ఎప్పుడు ప్రజలు ప్రశ్నించకుండా వాళ్ళకన్నీ తప్పుడు సమాచారాలు ఇస్తున్నాం. ఇదంతా ఈ పత్రికల్లో వచ్చి అంత గొడవ అయ్యేదాకా సరే మొన్న మంత్రి గారు ఒప్పుకున్నారు అనుకోండి 2 జరిగినాయని, కానీ లీక్ జరిగిందన్నమాట అనలేదు. అట్లా మభ్యపెట్ట చూడడము, ఇది తమ బాధ్యత అనుకోకపోవడము. ఆ మార్పులు వస్తే తప్ప, ఈ వాయిస్ రేజ్ అయితే తప్ప, ఇది తప్పు అని మనం చెప్పి ఒత్తిడి తెస్తే తప్ప, ఇప్పుడు మాత్రం మనం అంతా ఇప్పుడు ఈ మీడియా ఇంత విస్తృతంగా ఉండి ఎప్పటికప్పుడు మనకు సమాచారం రావడంతో అంతా మాట్లాడుతుంటే ఇంకా తప్పనిసరి అయితే దీని మీద చర్యలు తీసుకొని మార్పులు చేయాలి, ఏదన్నా దిద్దుబాటు చర్యలు చేయాలి అనేటువంటి ప్రయత్నం జరిగింది. అంటే ఏంటి, మన వాయిస్ పెంచాలి, అడగాలి, ప్రజలు ఈ తప్పును వ్యతిరేకించాలి.
ఎగ్జాక్ట్లీ.
లేకుంటే దుర్మార్గం జరుగుతున్నది మనకు అక్కడ.
30 లక్షల సార్, 30 లక్షల అవినీతి కోసం కొన్ని వందల మంది విద్యార్థుల భవిష్యత్తు అగమ్యగోచరంగా మారేటువంటి పరిస్థితి ఉంది ఈరోజు. దీన్ని ఎలా చూడాలి సార్?
ఏ 30 లక్షలు? ఇప్పుడు 30 లక్షలు పెట్టి పేపర్ కొనుక్కుంటా, కోటి రూపాయలు పెట్టి నేను సీటు కొనుక్కుంటా, ఇంకో కోటి రూపాయలు పెట్టి ఇక్కడ 10 కోట్లు పెట్టి నేను డాక్టర్ అయిపోతా. మీరు వైద్యానికి నా దగ్గరకు వస్తారు. ఎన్ని కోట్లు ఖర్చు పెట్టినా నేను వైద్యం ఎట్లా ఉంటుంది? నాకు వైద్యం వచ్చిన ఫస్ట్ నాకు రావడం ఎట్లా ఉంటుంది? కొనుక్కొని వచ్చిన వాడిని, నాకు అర్హత లేకుండా నేను చేసే ట్రీట్మెంట్ ఎట్లా ఉంటుంది? కొన్ని ఆసుపత్రులు అండి చూస్తే అర్థమవుతున్నది, నీకు 4 లక్షల రూపాయలు ఇస్తా ఒక డాక్టర్గా, నువ్వు నాకు 5 లక్షల రూపాయలు సంపాదించి పెడితే వ్యాపారం ఇది, లేకుంటే నీకు నేను ఎందుకు ఇవ్వాలి? నేను 5 లక్షల రూపాయలు సంపాదించి పెట్టాలంటే ఏం చేయాలి? వచ్చిన వాడికి అవసరం ఉన్నవాడికి వైద్యం చేయాలి, అవసరం లేనివాడికి చేయాలి. వైద్యం అవసరం ఉన్నదా లేదా కాదు, డబ్బులు ఉన్నాయా లేదా ఉన్నవాడికి చేయాలి. ఓ పరీక్ష చేయాలి, రక్త పరీక్ష ఒక్కటి అవసరం ఉంటే 10 రాయాలి నేను. ఓ పెద్ద స్కానరు మన దగ్గర ఉంటే దానివల్ల ఓ 15,000 వస్తాయి కనుక నువ్వు చేయించుకొని రాపో అని రాయాలి. నాకు అవసరం ఉంది, మీకు లేదు, మీకు రాస్తారు, నాకు రాస్తారు. అంటే ఈ అవినీతికి మూలం ఎక్కడుంది? అవినీతికి మూలం ఎక్కడుంది? ఈ లక్షలలో, ఈ కొనుక్కోవడాల్లో, ఈ దుర్మార్గంలో. ఆ ప్రారంభం వీళ్ళ జీవితాల అవినీతితో ప్రారంభం చేసేటువంటి వ్యవస్థను దాపురించిందని కనిపిస్తుంది మనకు. తర్వాత మనం బాధపడతాం, అయ్యో పలానా హాస్పిటల్లో చచ్చిపోయిన వాడిని కూడా వైద్యం చేసింది కదా, ఏం చేస్తారు, ఇట్లా చేస్తారు. ఈ రకంగా ఉన్నప్పుడు అది జరుగుతుంది. మూలాలు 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 మూలాలకు మందు పెట్టాలి.
ఓకే, డాక్టర్ పిఎస్ఎం రావు గారు, డాక్టర్ పిఎస్ఎం రావు గారు, ఒక ఎకనమిస్ట్ గా మీరు చెప్పండి, ఇప్పుడు ఈ Neet Paper Leakage వ్యవహారంలో బాధితులు ఎవరైతే ఉన్నారో వారికి న్యాయం జరగాలన్నా, అలాగే నిందితులకి శిక్ష పడాలన్నా సత్వరం ఎటువంటి చర్యలు తీసుకుంటే మంచిది అంటే ఏం చెప్తారు?
బాధితులకు న్యాయం జరగాలంటే ఇప్పుడు సంపూర్ణ న్యాయం అయితే సాధ్యం కాదు. కానీ పరీక్ష తిరిగి నిర్వహించాలి, పగడ్బందీగా నిర్వహించాలి, బాధ్యులను శిక్షించాలి. ఆ శిక్ష డిటరెంట్గా భవిష్యత్తులో జరిగితే, ఇట్లా జరిగితే ఊరుకోరు, అందరూ చూస్తూ ఉంటారనేది ఉండాలి. అంతేగాని ఈరోజు మొక్కుబడిగా శిక్షించాం, మళ్ళా పునరావృతమవుతుంది, మళ్ళా అప్పుడు ట్రీట్మెంట్ కోసం చూస్తుందాం అనేది కాదు. సంపూర్ణంగా కావాల్సినటువంటి మార్పులు వ్యవస్థలో తీసుకొని రావాల్సి ఉంటుంది. అసలైతే ఆ నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ మీద సంపూర్ణంగా విచారణ జరగాల్సిందే.
ఓకే.
ఇప్పుడు మీ విచారణలో అవన్నీ తర్వాత ఆ విచారిస్తూ కూర్చోండి. కానీ పిల్లల కోసం వెంటనే పరీక్ష నిర్వహించి వాళ్లకు తొందరగా అడ్మిషన్ ఇచ్చి, తర్వాత ఈ కోల్పోయిన 2-3 నెలలకు సంబంధించి ఉంది కదండి, అది ఎట్లా భర్తీ చేయాలి, వాళ్ళ కోర్సు ఇబ్బంది కాకుండా, వాళ్ళ చదువు వాళ్ళ భవిత నాశనం కాకుండా ఉండాలి అనేది అది మనకు ఆలోచన. ఇప్పుడు ఇది చెయ్యాలి అనేది మన మనసులోకి ముందు రావాలి. వస్తే చేస్తాం, అది వస్తే చేస్తాం మనం. అదే మనకు రాకుండా ఉన్నట్టయితే అది చెయ్యం మనం. ఇది మన ప్రభుత్వానికి రావాలి. అంటే ప్రజలు నిరసిస్తున్నారనేది ప్రభుత్వానికి తెలవాలి. ఇది జరగాలి. కావాల్సినంత నిరసనలు దేశవ్యాప్తంగా జరుగుతున్నట్టు అనిపిస్తున్నాయి.